శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం T G TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే నేటి నుండి నామినేషన్ల పర్వం మొదలు కాబోతా ఉంది గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. మరోవైపు బీసీలకు ఇరవై ఐదు శాతం ఇస్తామని చెప్పి మరి ఇక్కడ నలభై రెండు శాతం ఇచ్చే వరకు మేము గ్రామ పంచాయతీ ఎన్నికలే నిర్వహించామని చెప్పి ఇరవై మూడు నెలల పాటు ఊరించి మరి ఉస్సూరు మనిపించి ఇరవై ఐదు శాతం ఇస్తున్నామని చెప్పి జీవో జారీ చేసి చివరికి పదిహేడు శాతానికే పరిమితం చేయడంతో మరి ఇక్కడ బీసీకి సంబంధించిన మాజీ సర్పంచ్ ఒకతను హైకోర్టుకు వెళ్తే నిన్నటి రోజున మరి హైకోర్టు ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయాలని నేటికి విచారణ వాయిదా వేసింది. మరోవైపు సర్పంచ్ అభ్యర్థుల్లో మరి ఇది కూడా గందరగోళాన్ని రేపుతా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికలు రద్దయిన వేళ మళ్ళీ ఏం జరగబోతా ఉన్నది అని చెప్పి కూడా వీళ్ళందరూ మరి ఇక్కడ ఏదైతే డోలాయమానంలో పడ్డ పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మరోవైపు చూసుకున్నట్టయితే మరి ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ గా మారిందో మొన్నటికి మొన్న ఐదు లక్షల భూ కుంభకోణానికి సంబంధించిన వివరాలన్నీ బట్టబయలు చేసినటువంటి ktr మరి నిన్నటి రోజున అదేవిధంగా harishrao గారు యాభై వేల కోట్ల స్కామ్ అంటూ మరో విద్యుత్ కుంభకోణానికి మరి దాన్ని బయటపెట్టడం జరిగింది. మరి గతంలో యాదాద్రి పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన సమయంలో అది వృధా అని ఏదైతే బొగ్గు నిల్వలు లేని చోట థర్మల్ ప్రాజెక్ట్ ఏ విధంగా పెడతారని చెప్పి మరి అనేక ఏదైతే ఆరోపణలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ సంక్షేమ పథకాలు అమలు చేయడానికే నిధులు లేవని చెప్పి మరి ఇంత పెద్ద ఆ పవర్ ప్లాంట్లను ఎందుకు తీసుకొచ్చింది? ఎన్టీపీసీకి సంబంధించి మరి ఏదైతే విద్యుత్ కొనుగోలు చేయాలి, ఒప్పందం చేసుకోండి అని అంటే మేము మాకు బయట కారు చౌకగా విద్యుత్ లభిస్తా ఉన్నది, మీ విద్యుత్తును మేము తీసుకోమని చెప్పి చేతులెత్తేసిన రేవంత్ రెడ్డి ఇవాళ పది రూపాయలు ఖర్చు అవుతుంది ఒక యూనిట్ తయారు చేయడానికి, మరి ఎందుకు ఆ మూడు పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేయబోతా ఉన్నానంటే కేవలం కమిషన్ల కోసమే అని చెప్పి మరి ఇక్కడ ఆరోపణలు వెలువడుతున్న అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ చేసిన మోసాన్ని బట్టబయలు చేయాలని చెప్పి కాంగ్రెస్ మీద యుద్ధం కొనసాగించాలని చెప్పి ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో ఆ దీక్షా దివస్ లో మరి ఏ విధంగా అయితే తెలంగాణ కోసం పోరాటం చేసినామో అదే విధంగా బీసీ రిజర్వేషన్ల కోసం కూడా పోరాటం కొనసాగించాలని చెప్పి మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ అధినేత ktr పిలుపునిచ్చిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే ముందుగా నమస్తే తెలంగాణలో బీసీ ద్రోహి రేవంత్ దీక్షా దివస్ స్ఫూర్తితో సర్కార్పై పోరాటం, ప్రజల్ని రాచి రంపాన పెడుతున్న కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి, కేసులకు బెదిరేది లేదు, కార్యకర్తలకు అండగా బీఆర్ఎస్, బడుగు బలహీన వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి పదిహేడు శాతం కూడా ఇవ్వలేదు. దీక్షా దివస్ నిర్వహణ సన్నాహక సమావేశంలో ktr హన్మకొండ, జనగామ జిల్లాల ముఖ్య నేతలతో సమావేశం, నేటి యువతకు నాటి ఉద్యమ ఉద్యమాన్ని తెలియజేయాలని సూచన అని చెప్పి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఏదైతే దీక్షా దివస్ ఆ రోజున మరి ఇక్కడ kcr గారు చేపట్టినటువంటి ఆమరణ దీక్షనే మొత్తం ఈ రాజకీయాన్ని టర్న్ చేసింది. ఇలా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి అది నాందిగా మారింది. ఆ రోజే బీజం పడ్డది. దాంతోటే ఇవాళ ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మెడలు వంచి మరి ఇక్కడ తెలంగాణను సాధించిండు kcr. దాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా దీక్షా దివస్ను నిర్వహిస్తా ఉన్నది బీఆర్ఎస్. ఇప్పుడు కూడా మరి ఏదైతే రెండు వేల పద్నాలుగులో మనకు మరి ఏదైతే అది మన ఆ తెలంగాణ ఏర్పడ్డదో ఆ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు పదకొండు సంవత్సరాల సమయం తర్వాత మరి తెలంగాణ ఏ విధంగా వచ్చిందో కొత్త తరానికి తెలియకుండా పోతా ఉన్నది. మరోవైపు చరిత్రను వక్రీకరిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి లాంటి ఏదైతే మరి సమైక్యవాదులు, తెలంగాణ ఉద్యమ ద్రోహులు ఇప్పుడు తామే తెలంగాణ ఉద్యమం చేపట్టినామని చెప్పే కలరింగ్స్ ఇస్తా ఉన్న వేళ యువత మరి ఇక్కడ అసలు విషయాన్ని యువతకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని దీక్షా దివస్ను ఖచ్చితంగా మరి ఇక్కడ గ్రామ గ్రామాన నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చిండ్రు. అదేవిధంగా బీసీ ద్రోహి అయినటువంటి రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి నమ్మించి మోసం చేసిండు. దీనికి అంతటి కూడా మూల కారణం ఏదైతే చిత్రగుప్తుడు రాతలు రాసిండో మేనిఫెస్టో చైర్మన్ Duddilla Sridhar పూర్తిగా తెలంగాణ యావత్ ప్రజానీకాన్ని నిండా ముంచిండు. ఒకవైపు గ్యారంటీ కార్డు తోటి ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం వంద రోజుల్లో అని చెప్పి మరి ఇక్కడ బాండ్ పేపర్ లాగా సంతకాలు పెట్టించి ఇంటింటికి ఇచ్చి ఇది మీరు దాచుకోండి మేము రాగానే చేస్తామని చెప్పి, మరోవైపు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజున ఆరు గ్యారంటీల అమలుకు సంతకం చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఏడవ తేదీనే గద్దెనెక్కి ఇప్పటి వరకు ఆరు గ్యారంటీల అమలును కాదు కదా, వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. మహాలక్ష్మి పేరుతోటి ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి, ఉచిత బస్సు ఇస్తామని చెప్పి మరి ఇక్కడ ఆర్టీసీ నెత్తిన గుదిబండను ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఆర్టీసీ నుంచి ఉచిత బస్సును అప్పచెప్పి ప్రభుత్వం నుంచి రూపాయి కూడా ఇవ్వకుండా ఇటు ఆర్టీసీని దివాలా తీస్తూ మరి ఇస్తానన్న ఇరవై ఐదు వందలు కానీ, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కానీ, మరి ఇక్కడ యువతలకు స్కూటీలు కానీ, అదేవిధంగా మరి ఇక్కడ ఏదైతే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలకు కుదించి దాన్ని కూడా మరి ఇక్కడ ఏదైతే నాట్లప్పుడు కాకుండా ఓట్లప్పుడు ఇస్తూ జనాలను మోసం చేస్తూ ఇలా ఆరు గ్యారెంటీలకు ఎగనామం పెట్టి అది ఏదైతే ఆ రెండు వందల విలువ కూడా చేయని ఆ చీరలనిచ్చి ఇక వీటితోటే మీరు ఆ సంతోషపడండి అని చెప్పి అది కూడా మరి ప్రతి మహిళకు రెండు చీరలు ఇస్తామని ఊరించి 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 రెండు దసరాలు పోయిన తర్వాత ఇందిరాగాంధీ జయంతి అని చెప్పి చచ్చిపోయిన ఆమె పేరు మీద మరి ఇక్కడ కట్టుకొని మీరు సంబరపడండి అని చెప్పి మరి అది కూడా గ్రూప్ మహిళలకు మాత్రమే ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు. ఇలా గ్రూప్ మహిళలకు మాత్రమే ఇచ్చిండు kcr. కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఈయన అరవై తొమ్మిది లక్షల మందితోటే సరిపెట్టిన పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. మరోవైపు రెండు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు చీరలు నేసి అందించడానికి సమయం సరిపోలేదు. మరి ఇక్కడ కేవలం ఆ గ్రామ పంచాయతీలలో ఉండే మరి ఏదైతే ఆ రూరల్ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు మాత్రమే ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే సర్పంచ్ ఓట్లు ఉన్నాయని. అర్బన్ ప్రాంతాల వారికి ఎప్పుడు ఇస్తావా అంటే మళ్ళీ మున్సిపల్ ఓట్లు వస్తాయట కదా అప్పుడు ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అది కూడా మరి ఒకే రంగు కలర్ తోటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి అంగన్వాడీ ఏవైతే వర్కర్లు ఉంటారో వాళ్ళ యూనిఫామ్ లాగా తయారు చేసి ఇచ్చిండు. ఇవాళ వాళ్ళందరూ కూడా అంగన్వాడీలకు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సేమ్ యూనిఫామ్ లాగా ఉంటుంది తప్ప మహిళలు పెళ్లిళ్లకు పేరెంటాలకు కనుక దాన్ని కట్టుకొని పోతే మరి ఇక్కడ కోలాటం ఆడటానికి వచ్చిర్రా లేకపోతే ఇంకేమైనా ఈవెంట్ చేయడానికి వచ్చిర్రా అన్నట్టుగా ఉంటుంది తప్ప వాళ్ళు ఒక ఫంక్షన్కి పోయిన విధంగా ఉండే పరిస్థితి లేదనే విషయాన్ని మనం గమనించాలి. ఈ రకంగా సబ్బండ వర్గాలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ గ్రామాల్లోకి రాబోతా ఉన్నది. ఇవాళ ఏదైతే పెద్ద కాంగ్రెస్ నాయకులు గ్రామీణ ఏదైతే చిన్న చిన్న ద్వితీయ స్థాని ద్వితీయ శ్రేణి నాయకులతోటి ప్రచారం చేయించారు, ఇవాళ అదే ద్వితీయ శ్రేణి నాయకులు మీ దగ్గరికి ఓట్ల కోసం రాబోతా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి వాళ్ళకు సరైన బుద్ధి, మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ ఇరవై మూడు నెలల నుంచి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు బాకీ పడ్డారు. వాళ్ళు వెయ్యి ఇచ్చినా, రెండు వేలు ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా తీసుకొని కడమ ఎప్పుడు ఇస్తారని గల్లా పట్టి అడగండి. ఖచ్చితంగా ఓటు ద్వారా బుద్ధి చెప్పినప్పుడు మాత్రమే కాంగ్రెస్ సెటరైట్ అవుతుంది. ఇలా బీసీలకు ఏ విధంగా మోసం చేసిందో ప్రతి బీసీ కూడా అర్థం చేసుకోవాలి. ఇది నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి పదిహేడు శాతానికి పరిమితం చేసి బీసీలకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక యాభై వేల కోట్ల స్కామ్, కరెంట్ స్కామ్, నిన్న భూ స్కామ్, నేడు విద్యుత్ స్కామ్. కేంద్రంలోని బీజేపీ సర్కార్ విచారణ జరపాలి. బీఆర్ఎస్ నిర్మించిన యాదాద్రి ప్లాంట్ లో ఒక మెగావాట్ క్యాస్ట్ ఒక మెగావాట్ క్యాస్ట్ ఏడు కోట్ల ఇరవై లక్షలు మాత్రమే. కానీ రామగుండం దగ్గర రేవంత్ సర్కార్ ప్రతిపాదిత ఇనీషియల్ కాస్ట్ పద్నాలుగు వేల కోట్లు. రేవంత్ ప్రతి పని ఓ మిషన్, అదే కమిషన్. మంత్రివర్గం స్కామ్ల గురించి తప్ప స్కీముల గురించి చర్చించకపోవడం సిగ్గుసేటు. కమిషన్ల కోసమే థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణం ధ్వజమెత్తిన మాజీ మంత్రి harishrao. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏది మాట్లాడినా, ఏం చేసినా, ఏది చేయకపోయినా దాని వెనుక ఒకే ఒక మిషన్ ఉంటది, అదే కమిషన్. క్యాబినెట్ లో ప్రజలకు ఎట్లా మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేయాలని ఆలోచించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం తమకు తాము ఎట్లా మేలు చేసుకోవాలి, ఏ ప్లాన్ వేసి కమిషన్లను కొల్లగొట్టాలి, వాటాలు ఎట్లా పంచుకోవాలని మాత్రమే ఆలోచిస్తుంది అని చెప్పి నిన్న రోజున తీవ్రంగా విమర్శలు చేసిండు. మరి ఇక్కడ harishrao గారు యాదాద్రి పవర్ ప్లాంట్ కడితే అక్కడ బొగ్గు నిల్వలు లేవు, ఎందుకు అక్కడ కడతా ఉన్నారు అన్నారు. ఇవాళ మీరు మక్తల్ ఏరియాలో మరి ఏ విధంగా కడతా ఉన్నారు? అదే విధంగా ఎన్టీపీసీ విద్యుత్ కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకోమంటే మాకు ఇంకా కారు చౌకగా వస్తుంది అన్నారు. మరి ఇలా చూసుకుంటే మీరు తయారు చేసే కాస్టే పది రూపాయలకు యూనిట్ కాబోతా ఉన్నది. మరి ఐదారు సంవత్సరాలు పడుతుంది, దాని కాస్ట్ ఇంకా పెరిగే అవకాశం ఉంటది. మరి ఇప్పటికిప్పుడు మీరు పవర్ ప్లాంట్లు కట్టడంలో ఉద్దేశం ఏంది? యాదాద్రిని ఎందుకు తీవ్రంగా వ్యతిరేకించిండ్రు? ఈ రోజు మూడు పవర్ ప్లాంట్లు ఎందుకు పెట్టిరంటే దాని వెనుక మరి మీ మిషన్ ఒకటే, అదే కమిషన్ అని చెప్పి మరి ఇక్కడ మరో స్కామ్ కూడా బయట పెట్టింది. అంటే ఈ రకంగా స్కీముల మీద మరి ఏదంటే చిత్తశుద్ధి లేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్కామ్ల మీద మాత్రం ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నది. మొన్నటికి మొన్న తొమ్మిది వేల ఎకరాలకు పైగా ధారాదత్తం చేస్తా ఉన్నది చౌక ధరలకే. మరి ఇక్కడ తొమ్మిది తొమ్మిది ఎకరాలు అమ్మితే కోకాపేట దగ్గర సుమారు పదమూడు వందల కోట్లు వచ్చినాయి. మరి తొమ్మిది వేల ఎకరాలు అమ్మితే ఎన్ని రావాలి? ఇవాళ కేవలం ఐదు వేల కోట్లకే తొమ్మిది వేల ఎకరాలను దారాదత్తం చేస్తా ఉన్నారంటే యాభై లక్షలకు ఎకరం హైదరాబాద్ నడిబొడ్డున ఎక్కడైనా దొరుకుతుందా? యాభై లక్షలకు ఒక ఫ్లాట్ దొరకడమే గగనం అవుతుంది. రెండు వందల మరి గజాలది అసలు నాలుగు వేల గజాలను మరి ఇక్కడ వీళ్ళు యాభై లక్షలకు అప్పచెప్తా ఉన్నారంటే దీని ఎంత దీని వెనుక ఎంత పెద్ద ఎత్తున కుట్ర జరుగుతా ఉన్నది, ఏ విధంగా చేతులు మారబోతా ఉన్నాయో చూడాలి. మరి ఇప్పటికే మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ హెచ్చరించింది, మేము వచ్చిన తర్వాత దీన్ని పునః సమీక్షిస్తామని, ఇప్పుడు కొనే వాళ్ళు కూడా వెనక ముందు అవుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. కులగణన నుంచే బీసీలపై కుట్ర, వ్యూహాత్మకంగా బీసీల జనాభా తగ్గింపు, ఆ సర్వే గణాంకాలతోనే కోటా అమలు, అందుకే గతం కంటే తగ్గిన రిజర్వేషన్లు, కులాల వారీగా లెక్కలు బయటపెట్టిన సర్కార్, మండిపడుతున్న బీసీ సంఘాలు, మేధావులు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఊదరగొట్టి చివరకు పదిహేడు శాతానికి పరిమితం చేసిన కాంగ్రెస్ సర్కార్పై బీసీ సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఇక్కడ కదం తొక్కిన బీసీ సంఘాలు రిజర్వేషన్ల కుదింపుపై మండిపాటు. విద్యానగర్ బీసీ భవన్లో నిరాహార దీక్ష, ట్యాంక్ బండ్ వద్ద B C S C S T J A C ధర్నా, గాంధీ భవన్ ముట్టడించిన విద్యార్థి జేఏసీ, నమ్మించి గొంతు కోసిన కాంగ్రెస్ అంటున్న సిరికొండ, జీవో ఫార్టీ సిక్స్ ను రద్దు చేయాలంటున్న మరి ఇక్కడ ఆర్ కృష్ణయ్య. బీసీ సంఘాలు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఏదైతే ఎన్నికల కోసం, ఎన్నికల్లో గెలుపొందడం కోసం బీసీలను మభ్యపెట్టి బీసీలందరికీ కూడా చెవిలో పువ్వులు పెట్టి నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి ఇరవై మూడు నెలల పాటు ఎన్నికలను వాయిదా వేసుకుంటా వచ్చి గత ప్రభుత్వం ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఈ ప్రభుత్వం మాత్రం పదిహేడు తోటే సరిపెట్టింది. నలభై రెండు ఇస్తా అన్న వాళ్ళు కనీసం మరి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన కోటాను కూడా ఇవ్వకుండా ఇవాళ పదిహేడుకే ఎందుకు పరిమితం చేసిండ్రు అనే విషయాన్ని ఒక్కసారి మరి ఇక్కడ సమాజం అంతా కూడా గమనించాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
ఏ ప్రాతిపదికన రిజర్వేషన్లు కేటాయించారు? బీసీ రిజర్వేషన్లపై సర్కారుకు హైకోర్టు నోటీసులు, కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు, విచారణ వాయిదా అని చెప్పి ఇప్పటికే ఎన్నికలు అనేక రకాలుగా వాయిదాలు పడుతూ వస్తున్నాయి. ఏదైతే వీళ్ళు చిన్న పిల్లల చేష్టల్లాగా మరి ఇక్కడ జీవోను తీసుకొచ్చి ఏదైతే ఆ జీవో ద్వారా మేము నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి జీవో తీసుకొచ్చి హడావిడిగా ఎన్నికలకు ఏదైతే వెళ్ళిందో మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్లు యాభై శాతం లోపే అని చెప్పి కుదించి ఇవాళ ఏదైతే కనీసం ఇరవై మూడు శాతం ఇవ్వాల్సిన బీసీలకు పదిహేడు శాతానికే సాప చుట్టేయడంతో మరి ఇక్కడ బీసీకి సంబంధించిన సర్పంచ్, మాజీ సర్పంచ్లు ఆల్రెడీ కోర్టుకు వెళ్తే ఆ కోర్టు నిన్నటి రోజున విచారణ ఇలా కౌంటర్ దాఖలు చేయమన్నది. మళ్ళీ నామినేషన్లు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. దాంతో మరి ఇక్కడ ఎవరు ఎవరు మరి ఆ సర్పంచ్ అభ్యర్థులు అయితే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఏం జరుగుతుందా అని చెప్తే మరి డోలాయమానంలో ఉన్నది వారి పరిస్థితి అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక తెలంగాణకు కొత్త పేరు పెట్టాలేమో, లిక్కర్ షాపుల పెరుగుదలకు హైకోర్టు పెరుగుదలపై హైకోర్టు ఆందోళన, ఇండ్ల నడుమ దుకాణాలు ఎందుకని అసహనం, శాంతి భద్రతను దృష్టిలో ఉంచుకొని మద్యం షాపులకు పర్మిషన్లు ఇవ్వాలని సూచన, పాలసీకి అవసరమైతే మార్గదర్శకాలు ఇస్తామని వెల్లడి అని చెప్పి మరి ఇక్కడ లిక్కర్ షాపులు విపరీతంగా పెంచుకుంటూ పోయి కేవలం మద్యం మీదనే ఆదాయం పొందుతా ఉన్నది. అలా ఏదైతే తెలంగాణ రాష్ట్రం వేరే ఆదాయ వనరులు సమకూర్చుకునే లేదు, అయితే భూములు అమ్మాలే లేకపోతే లిక్కర్ అమ్మాలే, ఇదే తప్ప వేరే ఆలోచన లేదు. ఇలా రియల్ ఎస్టేట్ రంగాన్ని హైడ్రా తీసుకొచ్చి కుదేలు చేసింది. ఎప్పుడు ఎక్కడ కూలుస్తారో తెలియకుండా ఇలా రియల్ ఎస్టేట్ రంగం అంతా కూడా కుదేలు అయిపోయింది. ఒకవైపు హైడ్రా తోటి కూల్చివేతలు, మరోవైపు ఏదైతే హైదరాబాద్ లో స్క్వేర్ ఫీట్ కు వంద రూపాయలు మరి ఇక్కడ సుంకం వసూలు చేస్తా ఉన్నారట మరి ఇక్కడ రేవంత్ రెడ్డి అండ్ కో. ఈ రకంగా మొత్తానికే రియల్ ఎస్టేట్ రంగం పడిపోయిన పడిపోవడంతో ప్రభుత్వ ఆదాయం కూడా గణనీయంగా తగ్గింది. దానికి ఇప్పుడు మద్యమే మరి ఇక్కడ దిక్కైందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. తుపాకీ అమ్మిన ఎస్ఐ, బెట్టింగ్ బానిసై అమ్మకం, రివాల్వర్ పోయిందంటూ కట్టుకథలు. ప్రస్తుతం సస్పెన్షన్ లో ఉన్న అంబర్పేట ఎస్ఐ కేసులో రికవరీ చేసిన బంగారం ఆంపాటు ఎస్ఐ భానుప్రకాష్ నిర్వాహకం అంట. అంబర్పేటకు సంబంధించిన ఒక ఎస్ఐ మరి ఇక్కడ ఏదైతే ఆన్లైన్ గేమ్లకు మరి ఆయన బానిసై ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఏదైతే దొంగ బంగారం రికవర్ అవుతుందో అందులో ఉన్న బంగారాన్ని కూడా అమ్ముకున్నాడట. ఈ అప్పుల బాధకు తాళలేక మరి ఇక్కడ ఆయన ఎస్ఐ ఆయనకు సంబంధించిన సర్వీస్ రివాల్వర్ ను కూడా అమ్ముకున్నాడట. ఈ రకంగా ఉన్నది మరి ఇక్కడ పరిస్థితి. ఏదైతే యువతను సరైన దారిలో పెట్టాల్సిన పోలీసు విభాగమే ఇవాళ పెడదారి పడతా ఉన్నది. మరోవైపు చూసుకున్నట్టయితే అసలు పోలీసులకు జవాబుదారితనమే లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కేవలం మరి ఇక్కడ స్థానికంగా ఉండే ఎవరైతే తమకు పోస్టింగ్లు ఇప్పిస్తా ఉన్నారో వాళ్ళను ప్రాపకం చేసుకోవడానికి, వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తడానికి మాత్రమే పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉన్నారు. కానీ సామాన్యులు పోలీసు స్టేషన్ మెట్లెక్కడానికే జంకుతున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక రైతులపై కేసులు, పెద్దలకు కాసులు, బడాబాబులకు రాయితీ, బక్క రైతులకు బేడీలు, రెండేళ్ల రెండేళ్లలో సర్కారు అమానుష భూ విధానం అని చెప్పి మరి ఇక్కడ పరిశ్రమల పేరుతోటి రైతులందరిది మరి భూములు గుంజుకుంటా ఉన్నారు. ఏదైతే లగచర్లలో చూసినాం, లగచర్ల గిరిజనులు మేము భూములు ఇవ్వమంటే వాళ్ళ మీద మరి ఇక్కడ పైశాచిక దాడులకు పాల్పడ్డారు. వాళ్ళు తిరగబడితే వాళ్లకు బేడీలు వేసుకొని పోయి వాళ్ళను నానా చిత్రహింసలు పెట్టిన పరిస్థితి మనం చూసినాం. మరి అలాంటి భూములన్నింటినీ ఇలా మళ్ళీ పరిశ్రమలకు ఏదైతే ఇచ్చిందో ఆ పరిశ్రమలు ఆ అక్కడి నుంచి తరలించే క్రమంలో ఆ భూములన్నింటినీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇక్కడ ఏదైతే ప్రజల కోసం వినియోగించాల్సిన భూములను అదే పారిశ్రామికవేత్తలకు కన్వర్షన్ పేరుతోటి మీకు పరిశ్రమలకు భూములు ఇచ్చినాం కదా, ఆ భూములు మీరే ఉంచుకోండి, మాకు ఎస్ఆర్ఓ రేట్లు ఏదైతే ఉన్నదో సబ్ రిజిస్టార్ వాల్యూలో ముప్పై శాతం మీకు ఆ భూములు ఇస్తామంటున్నారు. ఇవాళ బక్క రైతులను కొట్టి వాళ్ళకు బేడీలేసి బడాబాబులకు మాత్రం మరి ఇక్కడ మార్కెట్ రేట్ కంటే మరి ఇక్కడ ఏదంటే డెబ్బై ఎనభై శాతం తక్కువగా ఇస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. కనీస ధర కూడా చెల్లించకుండా ఆ భూములన్నీ వాళ్ళకి కట్టబెట్టి వీళ్ళు జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తూ మరి రైతులకు మాత్రం బేడీలు, మన ఇక్కడ అదే విధంగా బడాబాబులకు మాత్రం భూములు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. దానిలో భాగంగానే ఇక్కడ హిల్ట్ పాలసీ అనేది ఒకటి తీసుకొని వచ్చిర్రు, హిల్టాప్. ఆ హిల్టాప్ పాలసీ ద్వారా మరి అక్కడ వాళ్ళకు ఏదైతే భూములు కట్టబెట్టే విషయం ఏదైతే బయటికి లీక్ అయిందో దాని మీద బీఆర్ఎస్ పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత బీజేపీ కూడా మరి అందుకున్నది అదే రాగాన్ని. దాంతో అది మేము మరి ఇక్కడ దాని మీద క్యాబినెట్ సబ్ కమిటీ చేసినాం, దాని మీద సంవత్సరం నుంచి మేము మరి ఇక్కడ స్టడీ చేస్తా ఉన్నాం అని చెప్పి ఒక కవరింగ్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు మంత్రివర్గంలో జరిగినటువంటి ఆ నిర్ణయాలు బయటికి ఎట్లా వచ్చినాయి అని చెప్పి ఇప్పుడు అది ఎవరు బయటకు తీసిరని చెప్పి ఇంటెలిజెన్స్ ఆరాధిస్తా ఉన్నదట. మొత్తానికి వాళ్ళు చేసింది తప్పు కాదు కానీ అది బయటకు వచ్చుడే తప్పు అన్నట్టుగా ఉన్నది. అంటే చాటు చాటు మాటగానే మరి ఐదు లక్షల కోట్ల భూమిని మా హాంఫట్ చేద్దాం అనుకున్నట్టుగా ఇప్పుడు దీని ద్వారా తేటతెల్లమైతా ఉన్నది. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే విమానయాన రంగానికి కొత్త రెక్కలు, హైదరాబాద్ లో సఫ్రాన్ విమాన ఇంజన్ సర్వీసుల సర్వీసింగ్ కేంద్రం వర్చువల్ ప్రారంభోత్సవంలో ప్రధాని మోడీ. దేశాన్ని ప్రపంచ ఎంఆర్ఓ కేంద్రంగా మార్చేందుకు సఫ్రాన్ కేంద్రం దోహదపడుతుందని వెల్లడి. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద విమానయాన మార్కెట్ భారతదేశాన్ని ప్రకటన. పెద్ద కలలు కంటున్నాం, అంతకన్నా పెద్ద పనులు చేస్తూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నామని చెప్పి వ్యాఖ్య అని చెప్పి మరి ఇక్కడ ఎంఆర్ఓ కేంద్రాన్ని వర్చువల్ గా ప్రారంభించినట్టు హైదరాబాద్ కు సంబంధించి ఢిల్లీ నుంచి మరి ఇక్కడ ప్రధాని మోడీ, ఇక్కడ పౌర విమానయాన శాఖ మంత్రి నిన్న రోజున రామ్మోహన్ నాయుడు గారు హైదరాబాద్కి వస్తే మరి ఇక్కడ వర్చువల్ గా ప్రధాని మోడీ ఏదైతే కొత్త హైదరాబాద్ లో ఇంజన్ల సర్వీసింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసే సంస్థను నిన్న ప్రారంభోత్సవం చేసిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. దేశానికి రాజ్యాంగమే మూల స్తంభం, దేశాన్ని ముందుకు నడిపించే మార్గదర్శక పత్రం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రా సౌభ్రాతృత్వమే రాజ్యాంగ ఆశయాలంటున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పాత పార్లమెంటు సెంట్రల్ హాల్లో రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ పీఠిక సామూహిక పఠనం, తొమ్మిది ప్రాంతీయ భాషల్లోకి రాజ్యాంగం డిజిటల్ వెర్షన్ అని చెప్పి రాజ్యాంగం గురించి ఈ రోజున మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజలకు అవగాహన కల్పించుకోబోతా ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడేళ్ల తర్వాత ఈ రోజు రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్నది. సరే, శుభ పరిణామమే. ఎప్పుడైనా రాజ్యాంగం మీద చర్చ జరగాల్సిందే. రాజ్యాంగం మీద చర్చ జరిగితేనే మరి ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన హక్కులు ఏ విధంగా హరించబడుతున్నాయో ఇప్పటికైనా తెలుసుకొని చైతన్యవంతులైతే మరి ఇక్కడ ఏదైతే ఆధిపత్య కులాల చేతిలో నలిగిపోతా ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా బానిసలుగా ఉండడం మానుకొని ఇంకా బానిసత్వం వైపే మొగ్గు చూపకుండా మరి ఇక్కడ అంబేద్కర్ కల్పించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ వైపు ముందుకు రావాలి. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి తనకు నచ్చిన విధంగా జీవించే హక్కును కల్పించిండు. ఎవరి జీవితాన్ని ఎవరు కూడా మరి ఇక్కడ శాసించలేరు అనే విషయాన్ని తెలుసుకోవాలి. మరి ఇక్కడ మంతెనలో చూసుకున్నట్టయితే ఇప్పటికీ బానిస బతుకులే బతుకుతున్న వాళ్లకు వాళ్ళ చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో రాజ్యాంగం పెట్టి మరి ఇక్కడ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాసినటువంటి రాజ్యాంగాన్ని చదువుకొని ఇప్పటికైనా మనం చైతన్యవంతులు కావాలనే ఆ అంశాన్ని మరి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. డిసిసిలపై అసంతృప్తి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతల అప్పగింతపై స్థానిక నాయకత్వం కినుక, కొన్ని చోట్ల మంత్రుల సిఫారసులకు ఓకే, మరికొన్ని చోట్ల పెడచెవిన పెట్టిన అధిష్టానం తమ అనుచరులకు పదవులు ఇప్పించుకున్న పలువురు ఎమ్మెల్యేలు సీఎంకు అనుకూలంగా ఉన్న వారికి ఎక్కువగా పదవులు వచ్చాయని చర్చ అని చెప్పి డిసిసిలపై అసంతృప్తి అట. చాలా అసంతృప్తులుగా ఉన్నారు. మరి ఇక్కడ భూపాలపల్లి చూసుకున్నట్టయితే ఏదో బచ్చగానికి ఇచ్చిండు అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఆరోపణలు వెలువడతా ఉన్నాయి. మరోవైపు నల్గొండలో చూసుకున్నట్టయితే ఏకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నానా బూతులు తిట్టినటువంటి ఆ కైలాష్ కు మరి ఇక్కడ డిసిసి పదవి ఇచ్చిర్రు. దాంతో ఆయన మరి ముఖ్యమంత్రికే లేఖ రాసిండు, ఆయనను ఖచ్చితంగా అందులో నుంచి తొలగించాలని. కానీ రేవంత్ రెడ్డి మాత్రం తన పట్టు నిలుపుకునేందుకు మొత్తం ఆయనకు సంబంధించిన అనుచర వర్గాన్ని డిసిసిలుగా నియమించుకున్నాడు. ఒకరిద్దరు మంత్రుల సిఫారసులు తప్ప మొత్తం ఆయనకు సంబంధించిన వాళ్ళే పెట్టుకున్నారు అని చెప్పి మరి ఇక్కడ ఆరోపణలు వెలువడుతున్న పరిస్థితిని కూడా చూడొచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే హైదరాబాద్ లో ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్ అట మరి నిన్నటి రోజున ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభం చేసిండు. ఇక బీసీ రిజర్వేషన్లను కవర్ చేయడానికి ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు తలకెక్కుని పెద్ద పెద్ద అక్షరాలతోటి ఇవాళ ప్రజలను బురిడి కొట్టించడానికి మళ్ళా ఈ తాబేదార్ పత్రికలు, రేవంత్ రెడ్డి బూట్లు నాకే పత్రికలు కొత్త రాగం అందుకుంటా ఉన్నాయి. bc reservation ఇరవై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది అట. మరి ఇక్కడ బీసీ రిజర్వేషన్లను పదిహేడు శాతానికి తగ్గించారన్న విపక్షాల ఆరోపణలు పూర్తిగా అవాస్తవం. రెండు వేల పంతొమ్మిది పంచాయతీ ఎన్నికల తరహాలోనే ఈసారి రిజర్వేషన్ల ఖరారు అట. మరి ఏ విధంగా ఇక్కడ బీసీ రిజర్వేషన్ కనుక ఒక్కసారి మనం గమనించినట్టయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం చూసుకున్నట్టయితే పూర్తిగా సున్నా నాలుగు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీల్లో మరి ఇక్కడ వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఏజెన్సీ గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా షెడ్యూల్ గ్రామాలన్నింటినీ కూడా ఎస్టీ జనాభా ఉన్న వాటిని ఎస్టీలకే కేటాయించడం, వీటిని మినహాయించిన తర్వాత తీయాలని అన్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం మరి ఇక్కడ ఏదైతే రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకోకుండా జిల్లాని యూనిట్ గా తీసుకున్నది, మేము మండలాన్నే యూనిట్ గా తీసుకున్నామంటారు. నువ్వు మండలాన్ని యూనిట్ గా తీసుకున్నా, జిల్లాని యూనిట్ గా తీసుకున్నా, జిల్లాకు రావాల్సిన మరి ఇక్కడ రిజర్వేషన్లలో నాలుగు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా మరి షెడ్యూల్డ్ గ్రామాలైనా ఒక్కసారి మరి దీనికి సమాధానం చెప్పాలి. అదే విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ములుగు చూసుకున్నట్టయితే కేవలం కేవలం మరి ఇక్కడ నూట నలభై ఆరు గ్రామాలలో ఐదు గ్రామాలు మాత్రమే బీసీలకు వచ్చినాయి, మూడు పాయింట్ నాలుగు రెండు శాతం. మరోవైపు ఇక్కడ మంచిర్యాల చూసుకున్నట్టయితే మరి ఇందులో ఎన్ని ఉంటాయి ఏజెన్సీ గ్రామాలు, మూడు వందల ఆరుకు ఇరవై మూడు గ్రామాలు మాత్రమే, అంటే ఏడున్నర శాతం మాత్రమే వచ్చిన పరిస్థితి. మరోవైపు మహబూబాబాద్ చూసుకున్నట్టయితే కేవలం పంతొమ్మిది గ్రామ పంచాయతీలు నాలుగు వందల ఎనభై రెండుకు ఇక్కడ కూడా నాలుగు శాతం మాత్రమే. ఇక్కడ ఖమ్మంలో పది శాతం కూడా రాలేదు, పది శాతం కంటే తక్కువగా. అదే విధంగా మరి కేవలం సిద్దిపేటలో మాత్రమే అత్యధికంగా ఇరవై ఆరు శాతం ఇచ్చిండ్రు. మరి అదే విధంగా పెద్దపల్లిలో చూసుకుంటే ఇరవై ఆరు శాతం వచ్చినాయి. మిగతా వాటిల్లో చూసుకుంటే మరి అన్ని కూడా మరి పది పది శాతం లోపునే ఎక్కువగా ఉన్న పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఓవరాల్ చూసుకుంటే పదిహేడు శాతం మాత్రమే వచ్చింది. ఇక నువ్వు షెడ్యూల్ గ్రామాలను తీసేస్తే మరి ఇక్కడ షెడ్యూల్ గ్రామాలను తీసేసిన తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో మొత్తం నాలుగు వందల డెబ్బై ఒకటి కూడా షెడ్యూల్ గ్రామాలైన బీసీలకు ఎందుకు రిజర్వ్ కాలేదు? ఇది అధికారుల అలసత్వమా లేదంటే మరి ఇక్కడ రేవంత్ రెడ్డి కక్ష సాధింప? ఈ రకంగా తప్పుల తడకగా రిజర్వేషన్లను తీసి ఇలా మండలాన్ని యూనిట్ గా తీసుకుంటే మాముత్తారం మండలంలో సున్నా రిజర్వేషన్లు ఎందుకు వచ్చినాయి? అదేవిధంగా పలిమెల నియోజక పలిమెల మండలంలో సున్నా ఎందుకు వచ్చినాయి? ఈ రకంగా భద్రాద్రి కొత్తగూడెంలో ఈ విధంగా సున్నా ఎందుకు వచ్చింది? ఈ మూడు శాతం, నాలుగు శాతం, ఐదు శాతం మరి ఇక్కడ ఆసిఫాబాద్ లో కూడా కేవలం ఐదు శాతం మాత్రమే వచ్చినాయి. ఈ రకంగా మరి తప్పుల తడకగా బీసీలకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే మరోవైపు వీళ్ళు మాత్రం కవరింగ్ ఇచ్చి ఇరవై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది శాతం అని ఇలా కాకి లెక్కలు చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. అంటే ప్రజలను ఇంకా కూడా మభ్యపెట్టడానికి తాబేదారు పత్రికలు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలకు తెలిసేలా నిషేధిత భూములు వచ్చే నెల మూడు నుంచి అందరికీ అందుబాటులో. ఇరవై రెండు ఏ జాబితాలు ఏర్పాట్లు చేస్తున్న స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఇరవై నాలుగునే జాబితాలు పంపిన కలెక్టర్లు. తప్పుల సవరణ పూర్తయిన వెంటనే వెబ్సైట్ లో వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా నిషేధిత జాబితా ట్వంటీ టూ ఏలో ఉండే భూముల వివరాలు డిసెంబర్ మూడవ తేదీ నుంచి ప్రజలందరికీ అందుబాటులోకి రానున్న ఈ జాబితాల రిజిస్టర్ ఆ రోజు నుంచి పబ్లిక్ డొమైన్ లోనే ఉంచే పబ్లిక్ డొమైన్ లో ఉంచేందుకు రిజిస్ట్రేషన్ శాఖ ఏర్పాట్లు చేస్తోంది. గతంలో ఉన్న ట్వంటీ టూ ఏ జాబితా స్థానంలో తాజాగా రూపొందించిన రికార్డునే ఇక నుంచి సబ్ రిజిస్ట్రార్లు ప్రామాణికంగా తీసుకుంటారట. మరి ఇక్కడ నిషేధిత భూములు అనేది కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ఇప్పటికే ఎండోమెంట్ భూములు అనేది ఏ ఏ ఎండోమెంట్ భూమి కూడా ఇప్పటి వరకు ఆ వాళ్ళ పరిధిలో లేదు, ఏదైతే దేవాదాయ శాఖ పరిధిలో లేదు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో లేదు. ఏదైతే ప్రైవేట్ వ్యక్తులే యథేచ్ఛగా వాళ్ళు మరి వాడుకుంటున్న పరిస్థితి, నిర్మాణాలు కూడా చేపడుతున్న పరిస్థితి. మరోవైపు చూసుకున్నట్టయితే ఇక్కడ ముస్లింలకు సంబంధించిన భూములు, వక్ఫ్ బోర్డు భూములు కూడా మరి ఇక్కడ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళు కూడా అందులో నిర్మాణాలు చేస్తున్న పరిస్థితి. మరి ఇక్కడ ఏదైతే కేవలం రిజిస్ట్రేషన్లు మారడం లేదు, కానీ భూములు మాత్రం మరి ఇక్కడ వాళ్ళ వాళ్ళ చేతిలో లేవు. ఇటు వక్ఫ్ బోర్డు చేతిలో కానీ, ఇటు ఎండోమెంట్ చేతిలో కానీ, లేదంటే ఇంకా ఎస్ఆర్ఎస్పి చేతిలో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల చేతిలో కానీ లేకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మరి ఇక్కడ నిషేధ జాబితాలో చేర్చడం కాదు, ప్రభుత్వం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇక్కడ దాన్ని ఏదైతే ఆ ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యతను కూడా చేపట్టాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఇక్కడ ఎస్టీలకు పెరిగిన రిజర్వేషన్లట రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే బీసీలకు ఎనిమిది జిల్లాల్లో లబ్ధి.
రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఎనిమిది జిల్లాల్లో లబ్ధి. మరి ఇక్కడ ముప్పై ఒక్క జిల్లాలకు చూసుకున్నట్టయితే ఇరవై మూడు జిల్లాల్లో మరి అధపాతాళానికి పోయింది బీసీ. అంటే ఏదైతే ఆ ఎక్కువ కనబడుతుందో దాన్ని చూపించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఎనిమిది జిల్లాల్లో వెలిగింది బరాబరే, ఇరవై మూడు జిల్లాల్లో ఎందుకు గణనీయంగా తగ్గిందో దానికి సమాధానం చెప్పాలి. జిల్లాని యూనిట్ గా తీసుకుంటే మరి జిల్లాకి ఎందుకు రాలేదు, పోనీ మండలాన్ని యూనిట్ తీసుకుంటే మండలానికి ఎందుకు రాలేదు, పోనీ స్టేట్ యూనిట్ తీసుకున్నారా స్టేట్లా మరి ఇక్కడ ఇస్తా అన్న ఆ ఇరవై మూడు శాతం ఇరవై ఐదు శాతం ఎందుకు రాలేదు, కేవలం పదిహేడు శాతానికి ఎందుకు చేసిరు అని అంటే ఈ కాకి లెక్కలు చెప్పి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఇలా మొత్తంగా ఓవరాల్ గా మరి ఇక్కడ బీసీలకు అందింది ఎంత అనేది కావాలి. ఇక్కడ పదిహేడు శాతమే అందింది అని స్పష్టం అవుతా ఉన్నది. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అని ఇలా పదిహేడు శాతానికే పరిమితం చేసి మరి గత ప్రభుత్వం మీద నిందలు మోపిన రేవంత్ రెడ్డి ఇవాళ ఎటువైంది? ఇవాళ పార్లమెంట్ ఏదైతే శాసనసభలో తీర్మానం చేసినావు, ఆర్డినెన్స్ తెచ్చినావు, జీవో తెచ్చినావు, కోర్టుకు పోయినావు, చివరికి కొండంత వెలుకను బట్టి నలభై రెండు ఇస్తా అన్నదాన్ని పదిహేడుకే పరిమితం చేసిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. నేటి నుంచే సంగ్రామం ప్రారంభంగానున్న మొదటి దశ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల స్వీకరణ అని చెప్పి మరి ఇక్కడ ఈయాటి నుంచి ఆల్రెడీ నామినేషన్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. మొదటి విడత ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది, అదేవిధంగా రెండో విడత మరి ముప్పై నుంచి రెండో తేదీ వరకు, మూడో విడత మూడో తేదీ నుంచి ఐదో తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ, అదేవిధంగా మొదటి విడత పదకొండో తేదీ, రెండో విడత పద్నాలుగో తేదీ, మూడో విడత పదిహేడవ తేదీన ఎన్నికలు నిర్వహించి అదే రోజున ఫలితాలు ప్రకటించి అదే రోజున ఉప సర్పంచ్ ఎన్నిక కూడా చేయబోతా ఉన్నారు. హడావిడిగా ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానికి ప్రభుత్వం దగ్గర మాత్రం సమాధానం లేదు. ఇప్పటికే మరి ఇక్కడ జీవో అని చెప్పి, అదే విధంగా మరి ఏదైతే ఆ మన అసెంబ్లీలో తీర్మానం అని చెప్పి, ఆర్డినెన్స్ అని చెప్పి చివరికి జీవో ద్వారా ఎన్నికలని హడావిడిగా నోటిఫికేషన్ జారీ చేసి తర్వాత ఎన్నికలు నిలుపుదల చేసి పోనీ ఇప్పుడైనా సమగ్రంగా ఏదైతే దానికి సంబంధించిన రిజర్వేషన్ల ప్రక్రియ జరిగిందా అని అంటే హడావిడిగా రిజర్వేషన్ల ప్రక్రియను ప్రారంభించి పదిహేడు శాతానికే పరిమితం చేసి పూర్తి స్థాయిలో ఇవాళ బీసీలను మోసం చేసింది, బీసీలకు ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పేరు చెప్పుకొని ఎవరు నిలబడ్డా వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత ప్రతి బీసీ పౌరుని మీద, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అన్నిటి మీద ఉన్నదని మరి దీన్ని ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ కు బుద్ధి చెప్తేనే రాబోయే పరిషత్ ఎన్నికల్లోనైనా కనీసం బీసీలకు మరి గౌరవప్రదమైన రిజర్వేషన్ దక్కుతుందని చెప్పి మరి కోరుతూ ఇది ఈ రోజు MORNINGNEWS తిరిగి వెళ్తాం. Thank you, thank you very much.